ప్రత్యర్థి బలంగా ఉన్నాడు, మనం నిలబడలేం, నిలదొక్కుకోలేం, ప్రత్యర్థిని కొంతవరకైనా నిలువరించాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీకి అనిపించినప్పుడు వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు, మన అమ్ముల పొదిలో ఉన్నటువంటి అస్త్రాన్ని బయటకు తీసి ప్రయోగిద్దాము అని. అది యాక్చువల్గా అట్టర్ ఫ్లాప్ అస్త్రాలే, అవి ఎక్కడ వర్కౌట్ అవ్వవు. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి కడప ఎంపీగా ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు కూడా 18 మంది జగన్మోహన్ రెడ్డి పేర్లతోటి అప్పుడు టీడీపీ కాంగ్రెస్ ఇద్దరూ కలిసి నామినేషన్లు వేయించారు. దేశంలోనే రెండో అతిపెద్ద మెజారిటీతో జగన్ గారు కడప ఎంపీగా గెలిచారు. అప్పటి నుంచి ఈ సెకండ్ వరకు కూడా అటువంటివి ఎగ్జిక్యూట్ చేస్తూనే ఉన్నారు. తాజాగా కూడా చూడండి, ఒక గుంటూరు పశ్చిమ, ఒక మంగళగిరి, ఒక గన్నవరం, అదే ఫార్ములానే అమలు చేస్తూ ఉన్నారు. ఆ తాజాగా గుంటూరు పశ్చిమలో అయితే వైసీపీ తరఫున మంత్రి విడదల రజనీ గారు పోటీ చేస్తూ ఉన్నారు కదా, ఆ విడదల రజనీ పేరుతో మరో దళిత మహిళతో నామినేషన్ వేయించడం కోసం స్వయాన అక్కడ టీడీపీ నుంచి పోటీ చేస్తున్న గల్లా మాధవి గారి భర్త రామచంద్రరావు నడిపినటువంటి తతంగం మొత్తం వీడియో బయటకు వచ్చేసింది. ఆ దళిత మహిళ ఇంటికి వెళ్ళినటువంటి వాళ్ళ భర్త సంతకాలు చేయించుకొని ఆమెతోటి వీళ్ళే నామినేషన్ వేసి, మీరు ఆ తర్వాత స్క్రూటినీ అయిపోయిన తర్వాత మీరు తమిళనాడులో వేరే మాతా టెంపుల్కి వెళ్ళండి, ఇంకో దగ్గర ఉండండి, ఎలక్షన్స్ అయిపోయేంత వరకు మేమే మీ ఖర్చులు చూసుకుంటాం, మీరు ఇక్కడ రాకండి అని మళ్ళీ నామినేషన్ విత్డ్రా డేట్ అయిపోయేంత వరకు ఆమెను వాళ్ళ ఇంట్లోనే పెట్టుకో, వాళ్ళ దగ్గరే పెట్టుకోవాలని చెప్పి ఈ టీడీపీ అభ్యర్థి పోటీ చేసే ఉన్న అపార్ట్మెంట్లో పెట్టుకుని ఆమెను పెట్టుకొని, అండ్ ఈ దళిత మహిళ వాళ్ళ తండ్రి గారు నా కూతుర్ని కిడ్నాప్ చేసి అంటే పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టడం, ఆ పోలీసులు సర్చ్ చేసి అక్కడున్న మహిళను తీసుకొని వచ్చి వాళ్ళ తండ్రికి అప్పగించడం, అసలు ఏంటి ఇదంతా? అంటే అక్కడ విడదల రజనీ పోటీ చేస్తున్నారు కాబట్టి విడదల రజనీ అని ఇంకో పేరుతో, ఈవెన్ మంగళగిరిలో కూడా అట్లా రెండు నామినేషన్లు, మురుగుడు లావణ్య పోటీ చేస్తూ ఉంటే సేమ్ ఇంటి పేరు సేమ్ పేరు ఉన్నటువంటి బంగారు పని చేసుకుంటారట, ఆమెను తీసుకొని వచ్చి నామినేషన్ వేయించారు. సేమ్ పేరు సేమ్ సర్నేమ్, ప్లస్ సర్నేమ్ వేరు కానీ అదే పేరు ఉన్నటువంటి ఇంకొక ఆమెను తీసుకొచ్చి నామినేషన్ వేయించారు. అండ్ గన్నవరంలో కూడా వైసీపీ తరఫున వల్లభనేని వంశీమోహన్ పోటీ చేస్తూ ఉన్నారు కదా, సేమ్ ఇంటి పేరు ఇంకొకరు వల్లభనేని మోహన్ వంశీకృష్ణ, ఆ పేరుతో ఇంకో నామినేషన్ వేయించారు. అంటే ఇదంతా కనుక అంటే ఓటమి సంకేతాలు వచ్చా, లేకపోతే మరి ఇటువంటి చీప్ ట్రిక్స్ ఏంటో, మరి దీన్ని ఒక చాణక్యం అనుకోవాలా ఏమో తెలియదు. పైపెచ్చు అన్నీ వీళ్ళు చేసుకుంటూ సోషల్ మీడియాలోనూ వీళ్ళ మీడియాలోనూ ప్రచారం చేసింది ఏంటి? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పేరుతో ఓ ముగ్గురు నామినేషన్ వేస్తూ ఉన్నారు, యాక్చువల్గా ఒక అతను వేద్దామని చెప్పి అనుకున్నా ఆయన వేయలే. ఇంతకుముందు ఒక అతను వేద్దాం అనుకున్నాడు, ఆయన వేయలే. కానీ వీళ్ళు ముగ్గురు నామినేషన్లు వేశారు. పవన్ కళ్యాణ్ నిలువరించాలని చెప్పి అధికార వైసీపీ ఇట్లా అడ్డదారులు దొక్కుతుంది, ఆ అధికార వైసీపీ పవన్ కళ్యాణ్కు భయపడుతున్నారని చెప్పి రకరకాల వీళ్ళ మీడియాలో ప్రచారం చేశారు. చివరికి ఎలక్షన్ కమిషన్ చెప్పా పవన్ కళ్యాణ్ అనే పేరు మీద జనసేన పవన్ కళ్యాణ్ తప్ప ఇంకెవ్వరూ నామినేషన్ వేయలే, అదంతా తప్పుడు ప్రచారం, ఫేక్ ప్రచారం అని. దొంగే దొంగ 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 అని అరిచినట్లేదు, అన్నీ చేసుకుంటూ వస్తున్నది వీళ్ళు. వీళ్ళు మాత్రం వేరే వాళ్ళ వైపు చూపెడతారు. ఇది వీళ్ళకు వెన్నతో పెట్టిన విద్య అబ్బా. వీళ్ళకు ఈ మీడియాలకైతే, వీళ్ళ మీడియాకు వెన్నతో పెట్టిన విద్య ఇది. అన్నీ చేసేది వీళ్ళు, మళ్ళీ ఎదుటి వాళ్ళకు వేలు చూపించి దొంగ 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 అంటారు. ఇది 95 కాదురా అయ్యా, కాస్త మేల్కోండి. 2024 ఇది డిజిటల్ యుగం. మీరంతా చెత్తంతా ప్రచారం చేస్తూ ఉంటే చాకిరేవు బండకేయడానికి చాలామంది ఉన్నారు. అరే చీప్ ట్రిక్స్ ఏంటబ్బా.